కల్దుర్గి గ్రామంలో ఫ్రెండ్స్ యూత్ సొసైటీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి శ్రీదేవి నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఈ సంవత్సరం పద్దెనిమిదవ వార్షికోత్సవంలో భాగంగా తొమ్మిది విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం చేయడం జరిగింది గత పద్దెనిమిది సంవత్సరాలుగా ఇదే విధంగా ఉత్సవాలు నిర్వహించడం జరిగిందని కమిటీ సభ్యులు తెలియజేయడం జరిగింది గ్రామంలో ఉన్నటువంటి ప్రజలు సుఖ సంతోషాలతో పాడి పంటలతో సుఖంగా ఉండాలని అమ్మవారిని వేడుకోవడం జరిగింది నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ప్రతి ఒక్కరోజు వివిధ రూపాల్లో కొలువు తీరిన అమ్మవారిని ఒక్కొక్క రూపంలో ఒక్కో అవతారంలో పూజలు విశిష్ట పూజలు అందుకోవడం జరుగుతుందని కమిటీ సభ్యులు తెలియజేయడం జరిగింది ఈ కార్యక్రమంలో అధ్యక్షులు నయాలం శ్రీనివాస్ ఉపాధ్యక్షులు యాదవరావు సెక్రటరీ అశోక్ సభ్యులు శంకరప్ప రాము విద్యాసాగర్ లక్ష్మణ్ రవి గంగాధర్ పూజారి సిద్దయ్యప్ప మణికంఠ నాగు లక్ష్మణ్ సాయి రమేష్ తదితరులు పాల్గొనడం జరిగింది భాగర్త ప్రతిపత్తి జగత పార్వతీ పరమేశ్వరం బ్రహ్మేశ్వరం వర్షే వరుసే శ్రీ కల్దుర్కి గ్రామంలో శ్రీ ఫ్రెండ్షిప్ సొసైటీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఈ దేవి శరన్నవరాత్రి సందర్భంగా అందరికీ దేవి శరన్నవరాత్రి శుభాకాంక్షలు దసరా దీపావళి శుభాకాంక్షలు తెలుపుకుంటూ ప్రతి సంవత్సరము లాగా ఈ సంవత్సరం పద్దెనిమిదవ సంవత్సరం పదిహేడవ సంవత్సరం ముగించుకొని ఈ సంవత్సరం పద్దెనిమిదవ సంవత్సరంగా కన్నుల పండుగ జరుపుకుంటూ పద్దెనిమిదవ వార్షికోత్సవంగా అమ్మవారిని దశావతరాలుగా తొమ్మిది నవదుర్గలు ఒకటి మహాకాళిలాగా లాగా ప్రతిష్ఠించుకొని నిన్నటి మొదటి రోజు ప్రాణప్రతిష్ట బాలా బాలాదిపుర సుందరి దేవిని ఆశస్సు యొక్క స్వీ స్వీకరించుకొని ఈరోజు ఆ గాయత్రి యొక్క దేవి గాయత్రి దేవి యొక్క ఘన వేడుకలు జరుపుకుంటూ ప్రతి సంవత్సరంలాగా ఈ సంవత్సరం కూడా ఈ దేవి శరణవరాత్రులు జరుపుకుంటున్నాము කග ස ද මතා ස්‍රේ ප්‍රස බ ක වි్ ද පළම් ශී දුග ද විජන් ර පන මස්තු ය බල දුරකා පබනීම අතාගීද ජකගේ විශ්व පාලනීම තාගීද ශ්‍රී මාතය නවා ඒයට మన గ్రామంలో ఫ్రెండ్స్ సొసైటీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న దేవి నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా పదిహేడు సంవత్సరాలు దిగ్విజయంగా పూర్తి చేసుకొని పద్దెనిమిదవ సంవత్సరంలో అడిగెడుతున్న శుభ సందర్భంలో ఈ సంవత్సరము నవదుర్గా మాత అవతారంలో తొమ్మిది విగ్రహాలను ఈ సంవత్సరం ప్రతికోవడం ప్రతిష్టాపన చేయడం జరిగింది ఫ్రెండ్స్ సొసైటీ యొక్క చిరకాల స్వప్నమైనటువంటి పద్దెనిమిది సంవత్సరాలు తొమ్మిది విగ్రహాలు ఏదైతే ఒక మహత్కర కార్యాన్ని పూనుకొని ఈ రోజు ఈ గ్రామ ప్రజలందరి సమక్షంలో ఇంత దిగ్విజయంగా ఇంత సంతోషాలతో సంతోషంతో ఈరోజు నిర్వహించడం ఎంతో సంతోషకరమైన విషయం ఈ నవదుర్గం యొక్క మేము కోరుకునేది ఒకటి గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో ఈ గ్రామంపై మా దేవత మా గ్రామంపై ప్రతి ఒక్కరిపై దుర్గాదేవి యొక్క ఆశీస్సులు ఎలా ఉండాలని గ్రామ ప్రజలందరికీ కూడా విద్యా బుద్ధులు నేర్పి గ్రామ ప్రజలందరూ పాడి పంటలతో సుఖంగా ఉండాలని అమ్మవారిని మనసారా వేడుకుంటున్నాము అన్నదానం కార్యక్రమం కూడా ప్రతి సంవత్సరము ఒక ఇద్దరు ముగ్గురు దాతల ద్వారా అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తూ ఉంటాము అదేవిధంగా ఇదే కాకుండా సాంస్కృతిక కార్యక్రమాలు కావచ్చు కీర్తనలు కావచ్చు సప్తాలు కావచ్చు భజనలు కావచ్చు ఈ విధ విధ రూపాల్లో వివిధ విధ కళాకారుల రూపంలో ఇక్కడ ప్రదర్శనలు చేయడం జరుగుతుంది